శ్రీరామనవమి ముందల రోజు పసుపు కొట్టాము. పేరంటాళ్ళకి తాంబూలం ఇచ్చాం. ఇంటి ముందు పందిరి వేసాము. సీతారాముల కళ్యాణం పందిరిలోకి తీసుకుని వెళుతున్నాం.
ఆన్ చేసా.
మేము మూడు ఫ్యామిలీసు పూజ చేసాము.
గోవిందా.
సీతారాముల కళ్యాణం మూడు ఫ్యామిలీస్ చేసాము. మేము, మధ్యలో రమా గారు, పైన ఓనర్స్ విజయ గారు ఓనర్స్, ముగ్గురు మూడు ఫ్యామిలీలు స్వామివారికి కళ్యాణం చాలా ఘనంగా బాగా జరిగింది. చాలా బాగా చేశాము కళ్యాణం.
ఆ.
సీతారాముల కళ్యాణం అందరూ చూడండి.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
పంతులు గారు మూడు గంటల సేపు పట్టింది కళ్యాణం చేయటానికి. కానీ అంత అంత లెంత్ ఉండదు కాబట్టి యూట్యూబ్లో పెడతానికి మెయిన్ బిట్లు పెడతాం జరిగింది.
ఇంకా
రాముల వారికి
కొద్దిగా పైకి లేపాలి.
కొద్దిగా అందంగా ఉండేట్టుగా, మళ్ళీ తర్వాత అందంగా లేదండి అది మనకు మీరు చూసుకోవాలి.
బాస్కము కడుతున్నాము. సీతమ్మ తల్లికి రాముల వారికి బాస్కము కడుతున్నాము.
పైన ఇదిగో అంతే. ధ్రువంతే రాజావరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
ఇప్పుడు రాముల వారికి కట్టాము బాస్కము.
అయం ముహూర్తస్తు ముహూర్తమస్తు. తర్వాత అమ్మవారి కట్టండి ఇంకో దంపతులు.
ఇప్పుడు సీతమ్మ తల్లికి బాస్కము కడుతున్నాం.
ఏరి
అయ్యి పెడదామంటే
అఖండం వెలిగించండి.
ఇదిగోండి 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 ఆంటీ,
ఇదిగో కర్పూరం ఇచ్చారా మీకు? డబ్బా పెట్టాను,
డబ్బా ఉందండి.
ఇదిగోరా.
స్వామివారి దగ్గర కలశము పెట్టాము.
దానికి పెట్టండి కొద్ది కర్పూరం.
ఏమండి మీ దంపతి మీ దంపతులు ఇద్దరు రండి ఇటు.
అది తీసేయండి ఆంటీ.
సీతారాముల దగ్గర కలశం పెట్టాము.
ఏమండి అది వాళ్ళకి ఇవ్వండి, మీరిద్దరు రండి, అది వెలిగించుకోండి కడ్డీలు.
అఖండ దీపము వెలిగిస్తున్నాము.
మంగళం ఏషాం హృదిస్థో భగవాన్ మంగళాయతనం హరి సులాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవః తేషామిందీవరశ్యామో హృదయస్థో జనార్దనః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం.
వినాయకుడి పూజ చేస్తున్నాము.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబికే దేవి. స్వామివారు ఎదురుకుండా పెట్టండి, కలశాలు పక్కన పెట్టేసేయండి, అంతే పెట్టండి, పర్లేదు.
అందకపోతే పక్కన వాళ్ళకి ఇచ్చేయండి, పెడతారు జాగ్రత్తగా. లక్ష్మీనారాయణ ధ్యాన ఓం మాధవాయ నమః. ఏం కాదులే, కూర్చో నువ్వు కూడా. గోవిందాయ నమః, విష్ణువే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరే నమః, కృష్ణాయ నమః, కృష్ణ పరబ్రహ్మణే నమః. అక్షంతల వాసన చూసి వెనక్కి వేసుకోవాలి. ఉత్తిష్టంతు భూతపిశాచాః ఏతే భూభారకాః ఏతేషామవిరోధేన బ్రహ్మకర్మ సమారభే.
Ten minutes.
ముక్కు పట్టుకొని ప్రాణాయామం చేయండి. ఓం భూ ముక్కు పట్టుకొని ప్రాణాయామం చేయాలి. సౌండ్ తగ్గించి రాపేసి తర్వాత మళ్ళీ నేను చెప్పినప్పుడు పెడుతూ ఆ పూలు తీసుకొని వినాయకుడి దగ్గర పడేట్టుగా వేస్తూ మహాగణపతి నమః అనుకుంటూ వేయండి. ఓం సుముఖాయ నమః, ఓం ఏకదంతాయ నమః, ఓం
గణపతి పూజ చేస్తున్నాము.
నేను వచ్చినాక పూసుకో.
కపిలాయ నమః, ఓం గజకర్ణికాయ నమః. పర్వాలేదు, అదంతా కూడా స్వామివారి మండపమే.
సరేనండి.
లంబోదరాయ నమః, ఓం వికటాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం నానాగంధై సుసేవితం ఆగ్రేయ సర్వదేవానాం.
చెప్పులు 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 చెప్పులు.
పట్టుకొని స్వామివారికి చూపించి పక్కన దంటకి ఇచ్చేయండి. దశాంగంగుకులోపేతం సుగంధం సుమనోహరం ధూపమాఘ్రాణ దేవేశ జగద్వంద్య నమోస్తుతే. ఆఘ్రాణార్థం ధూపమాఘ్రాపయామి. ప్రత్యక్ష దీపం దర్శయామి.
కడ్డు అరే
సాధ్యం త్రివటమేతద సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే. గణపతికి నమస్కారం చేసుకోండి. ప్రథమంగా మేము శ్రీరామనవమి కళ్యాణ మహోత్సవం జరుపుతున్నాము.
ఇట్లా ఇటుకొచ్చి నిలబడ.
ఎటువంటి విఘ్నాలు ఆటంకాలు ఏమీ లేకుండా అందరూ కూడా సుఖంగా ఉండేట్టుగా దీవించండి స్వామి అని చెప్పేసి గణపతికి ప్రార్థించుకోండి. ఏకదంతం చతుర్హస్తం పాశమంకుశధారిణం రథం చ వరదం హస్తం బిభ్రాణైర్మూషికధ్వజం రక్తం లంబో మమ పూర్వ సంకల్ప ప్రకారేణ శ్రీ సీతారామ కళ్యాణ మహోత్సవ అంగత్వేన సమస్త దేవత మండప ఆవాహనం కరిష్యే. స్వామివారి కళ్యాణం జరుగుతుంటే అందరూ వస్తారు కదా. పసుపు కొమ్ము, ఖర్జూరకాయ, ఒక్క చిల్లర పైసా, లేకపోతే ఒక పువ్వు
అరే కన్నా రూపాయి బిళ్ళలు రెండు తీసుకురాపు.
అండి, లేకపోతే ఒక పువ్వు, వీటిని పెట్టి ఆవాహన చేస్తాం. పసుపు కొమ్ము అలంకారానికి పెడతాం. ఒక్క తమలపాకు తాంబూలం అవుతుంది.
రూపాయి బిళ్ళలు ఉండే దగ్గర తీసుకురా బబ్బు.
ఖర్జూరం వచ్చేసరికి నైవేద్యానికి పెడతాం.
రూపాయి బిళ్ళలు ఉండే దగ్గర.
కొంతమందికి మా ఒక పువ్వు ఇస్తూ ఉండండి వారికి, మీ వారి చేతిలోకి పెట్టండి. అయ్యా మీరు వారి చేతిలో పెట్టండి. అది మీకు అందినంత వరకు తమలపాకుల్లో పెట్టాలి. మీకు అందకపోతే మీ వాడికి ఇవ్వండి.
ఇప్పుడు నవగ్రహ పూజ చేస్తున్నాము.
సరేనా? ప్రథమేన మహాగణపతి సాంగ సపరివార సమేతం గణపతి మావాహయామి స్థాపయామి పూజయామి. చెప్పండి. సూర్యారిష్టేతు సంప్రాప్తే సూర్య పూజాంచ కారయేతు సూర్యధ్యానం ప్రవక్ష్యామి ఆత్మపీడ ఉపశాంతయే.
నవగ్రహాలకు పూజ చేస్తున్నాము.
మండప మధ్యే సూర్యగ్రహం స్థాపయామి పూజయామి. దదిశంక తుషారాభం క్షీరోదార్ణవ సముద్భవం నమామి శశినం సోమం. శం చేయండి. జాగ్రత్తమ్మ దీపారాధన ఆయన చేతికి ఇవ్వండి. ఆయన అది తం నమామి చెప్పండి. తం నమామి శనీశ్వరం అర్ధకాయం మహావీరం చంద్రాదిత్య విమర్ధనం సింహిక గర్భ సంభూతం తం రాహుం ప్రణమామ్యహం.
తం నమామి శనీశ్వరం
పలాశ పుష్ప సంకాశం తారక గ్రహమస్తకం రౌద్రం రౌద్రాత్మకం ఘోరం తం కేతుం ప్రణమామ్యహం.
గ్రామస్తకం రౌద్రం తం కే
ఆదిత్య ఆవాహనాది షోడశోపచార పూజాం సమర్పయామి. చెప్పండి. మండప స్థిత ఆవాహిత దేవత సుప్రీత సుప్రసన్న వరదా భవతు.
మండపస్థ ఆవాహిత దేవత సుప్రీత సుప్రసన్న వరదాభవతు.
పూర్వ సంకల్ప ప్రకారేణ శ్రీ సీతారామ కళ్యాణ
పూర్వ సంకల్ప ప్రకారేణ
అఖండ దీపం చూడండి ఎంత బాగా ఉందో.
మహోత్సవ అంగత్వేన రక్షాబంధన కర్మణి కరిష్యే.
నాలుగు రోజులు కూడా స్వామివారికి అన్ని కార్యక్రమాలు అయ్యే వరకు
ఉంగరవేలు నీళ్ళలో తాకండి.
అఖండ దీపం వెలుగుతూనే ఉంది.
అమ్మాయి పిల్లల ఏవా
అన్ని పూజలు అయ్యే వరకు స్వామివారి అఖండ దీపం వెలుగుతూనే ఉంది.
ఇది తీసుకోండి అమ్మా, ఇది కూడా తీసుకోండి. ఒకటి మీ ఆయన కుడి చేతికి కట్టాలి, మీ ఎడం చేతికి కట్టుకోవాలి.
నీళ్ళ కూర్చోబెట్టమ్మా.
భార్యాభర్తలు కంకణం కట్టుకుంటున్నాం.
పంతులు గారు ఏం చెప్తారండి?
స్వామివారి కంకణాలు భార్యాభర్తలు కట్టుకోవాలి.
ఓం
ఏమన్నా చిన్న టెంట్ అన్న తెప్పించేయమని జనం
ధ్రువం తే రాజావరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువంత
వద్దన్నాడు
పెద్ద అమ్మాయి అంట.
ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
నైన్ తొమ్మిది ఎనిమిది పద్దెనిమిది ఉందంట.
రక్షాబంధన ముహూర్త సుముహూర్తమస్తు. అస్మిన్ ముహూర్తకాలే సూర్యాధీనాం నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యత ఫలసిద్ధిరస్తు.
పానకం తిప్పమని, పానకాన్ని తిప్పమని చెప్పు, దానిలో బెల్లం కరిగి.
అత్యంత మళ్ళీ ముహూర్త సుముహూర్తమస్తు. అస్మిన్ ముహూర్తకాలే జాగ్రత్త చెప్పకుండా మీకు అడగా చేసి పట్టుకుంటే చాలా బాగుంటుంది.
ఇప్పుడు స్వామివారికి కంకణం కడుతున్నాము. అమ్మవారికి స్వామివారికి కంకణం కడుతున్నాం.
సూర్యాధీనాం నవానాం గ్రహాణం అత్యంతానుకూల్యత ఫలసిద్ధిరస్తు.
సీతారాములకి కంకణం కడుతున్నాం.
కూర్చోండి. పురుషోత్తమాయ నమః, నమః, హరయే నమః, కృష్ణాయ నమః, కృష్ణ పరబ్రహ్మణే నమః. పూర్వోక్తేవం గుణ విశేష విశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ శ్రీమద యజమానస్య గోత్రోద్భవస్య నామధేయస్య. మీ మీ గోత్రం పేర్లు మీరు చెప్పుకోండి. మీ గోత్రం పేర్లు మీరు చెప్పుకోండి. కారణకారిణి లోక సంరక్షిణి, అన్ని లోకాలని కల్లా సంరక్షించడానికి.
అరే నేను ఇప్పుడే గారు అడుగు అడుగు
ఆమె పుట్టిందట.
తీసుకున్నా.
అయోనిజాం అంటే అయోని అంటే భూమి అన్నమాట.
వచ్చారా వెనకాల?
భూమి నుంచి ఉద్భవించినటువంటిది. చంద్రవంశ పావని, చంద్రవంశంలో చంద్రవంశాన్ని ఉద్ధరింపజేయడానికి పుట్టినటువంటిది. శ్రీ సీతానాంని సాక్షాత్తు మహాలక్ష్మీ స్వరూపిణి కన్యాం, ఈ కన్యనిచ్చి వివాహం చేస్తున్నాను అని చెప్పేసి మనసులో చెప్పుకోండి. చెప్పండి అంతే అందరూ కూడా. లోక సంరక్షణ కర్మభ్య ప్రతిపాదయామి.
లోక సంరక్షణ కర్మభ్యః ప్రతిపాదయామి.
వీరికి వీరినిచ్చి నేను లోక సంరక్షణార్థం ప్రతిపాదిస్తున్నాను, వారిని వీరికి ఇస్తున్నాను అని చెప్పేసి ప్రతిపాదించుకోవడం అన్నమాట. ప్రతిపాదయామి. నమస్కారం చేసుకోండి. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః.
దేవుళ్ళే కాదురా, మనుషులు కూడా తీస్తున్నా లేదా?
యజ్ఞోపవీతం ధారయామి.
ఫోటో కనపడట్లా.
ఆ చేతిలో ఉన్న అక్షంతలు స్వామివారి పాదాల దగ్గర వేయండి. లేచి నుంచోండి
దీంట్లోకి వెళ్ళి
అందరూ కూడా. ఇందాక నుంచి ఎదురు చూస్తున్నారా?
కనిపించాలి, కనిపిస్తుంది.
మా పూజ అంటే అట్లానే ఉంటుంది. ఓం ధ్రువంతే స్వామివారికి తాకిచ్చి అమ్మవారి శిరస్సు మీద పెట్టాలి.
స్వామివారికి జంధ్యం వేశాము. ఇప్పుడు జీలకర్ర బెల్లం పెడుతున్నాము.
అయ్యా మీరు కాదు, మీరు స్వామివారికి తాకించి అమ్మవారి శిరస్సు మీద పెట్టండి.
సీతారాములకి జీలక జీలకర్ర బెల్లము పెడుతున్నాం.
ఓం ధ్రువం తే రాజావరుణో ధ్రువం దేవో బృహస్పతి.
అన్న మీద పడేస్తున్నావు.
నిలువుగా అంతే. అయం ఆకుతో సహా అంతే.
అమ్మవారికి జీలకర్ర బెల్లం పెడుతున్నాం.
ధ్రువంత ఇంద ఏమండి పైన తగలాలి, పూల మీద కాదు, పూల మీద కాదు పెట్టాల్సింది. ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవా అధిబ్రువన్ అయం చ బ్రహ్మణస్పతి.
అట్లే అట్లే నువ్వు ఆడికి ఎక్కే రాగు, ఎక్కకూడదు. ఇది ఎక్కితే బాగా క్లియర్ కనపడుతుంది. కనపడతా.
అమ్మవారి యొక్క చేతికి తాకిచ్చి స్వామివారికి చేతికి తాకించండి. స్వామివారికి అట్లా తాకిచ్చి
చెయ్యి అదిగో కళ్ళు కళ్ళు కనపడట్లా.
చూసారా?
స్వామివారి శిరస్సు మీద పెట్టండి. ధ్రువం దేరాజావరుణో ధ్రువం దేవో బృహస్పతి.
ఇప్పుడు స్వామివారికి జీలకర్ర బెల్లం పెడుతున్నాం.
పెట్టండి, ముందు కట్టేట్టుగా, ముందు కనపడేట్టుగా. అయం చ బ్రహ్మణస్పతి అయం ముహూర్త సుముహూర్తమస్తు.
ఇప్పుడు సీతారాములకి జీలకర్ర బెల్లం పెట్టాము.
అస్మిన్ ముహూర్తకాలే సూర్యాధీనాం నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యత ఫలసిద్ధిరస్తు.
ఉన్నాయండి లేడకి ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి.
అందంగానే ఉంటుందమ్మా, ఎట్లా ఉన్నా అందంగానే ఉంటుంది. నమస్కారం చేసుకోండి. శ్రీ సీతారామ పరబ్రహ్మణే నమో నమః. ధ్రువం తే రాజావరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ ఇదమావాహనో.
ఫైవ్ మినిట్స్ అయిందా?
ఇదమాసనం తమలపాకు పెట్టేసేయండి. నాలుగు అక్షంతలు వేయండి అక్కడ. ఇదమావాహనో ఇదమాసనో ఇదమధ్య సహస్ర కోటి మృగధారిణే నమః. అది మహావిష్ణు పాద పాదాల మీద నమస్కారం చేసుకొని దాని మీద శ్రీ శ్రీ సీతా దేవి నామ్నీం కన్యాం తుభ్యమహం సంప్రదతే.
కన్యాదానం చేస్తున్నాము. అమ్మవారు సీతమ్మ తల్లికి కన్యాదానం చేస్తున్నాం. రామయ్య వారికి, శ్రీరాముల వారికి సీతమ్మ తల్లిని కన్యాదానంగా ఇస్తున్నాం.
వదిలిపెట్టేయండి, గంట పెట్టేయండి. మళ్ళీ మీరు తీసుకోండి.
హలో చెప్పండి సార్, బిజీలో ఉన్నాను సార్, ఇప్పుడు కుదరదు, మాట్లాడలేము, పని పాటలేదు. ధ్యాయామి ధ్యానమావాహయామి ఆసనం హస్తయోః అర్ఘ్యం పాదయోః పాద్యం ముఖే ఆచమనీయం ఔపచారిక స్నానం పరికల్పయామి వస్త్రం సమర్పయామి అక్షితైః కుంకుమైః పూజయామి.
అమ్మవారికి మాంగళ్య పూజ చేస్తున్నాము. సీతమ్మ తల్లికి మాంగళ్య పూజ చేస్తున్నాం.
హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరేతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తాం మావహ జాతవేదో లక్ష్మీమర్పగామినీం యస్యాం హిరణ్యం విందేయం కామశ్వం పురుషాణం అశ్వపూర్వాం రథమధ్యామస్తినాథ ప్రబోధినీం శ్రియం దేవీముపహ్వయే శ్రీర్మా దేవీర్జుహతాం తాం శోకోస్మితాం హిరణ్యప్రాకారమార్ద్రాజ్వలంతీం తృప్తాం తర్పయంతి పద్మే స్థితాం పద్మవర్ణాం తామిహో భక్వయే శ్రియం చంద్రాం ప్రభాసాం యశసా జ్వలంతీం శ్రియం లోకే దేవదుష్టాముదారాం తాం పద్మినీమిం శరణమహం ప్రపద్యే. అలక్ష్మీర్మే నశ్యతాం త్వాం వృణే ఆదిత్యవర్ణే తపసోతి జాతో వనస్పతిస్థ వృక్షోత బిల్వః తస్య ఫలాని తపసానుజంతు మాయాంతరాయాశ్చ బాహ్యా అలక్ష్మీః ఉపైతు మాం దేవసః కీర్తిశ్చ మరణాసః ప్రాదుర్భూతోऽస్మి రాష్ట్రేऽస్మిన్ కీర్తిముద్ధిం దదాతు మే శుక్తిపాసామిలాంజేశ్చామలక్ష్మీర్నాశయామ్యహం అభూతమసమృద్ధిం చ సర్వార్నిర్నుత మే గృహాత్ గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరీం సర్వం అయిన తర్వాత వస్తుందా సౌండ్?
అమ్మవారికి మాంగళ్య ధారణ చేస్తున్నాం.
అలాగే నిదానంగా స్వామివారి చేతికి తాకిచ్చి అమ్మవారి కంఠానికి అలంకారం చేయండి.
అది అన్నాకి పెడతాడు లేకపోతే
ఓం ధ్రువం తేన జావరణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ.
అది ఆడు.
కానీ ఎంతమంది పట్టుకున్నా వేసేది ఒక్కళ్ళే.
స్వామివారికి చూపించి అమ్మవారికి మాంగళ్య ధారణ చేస్తున్నాం, కడుతున్నాం.
వేసేయండి, పర్లేదు, దంపతులు ఇద్దరు కలిపేయండి. స్వామివారు వేసినట్టుగా భావించుకొని వేయండి. మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్తమస్తు. అస్మిన్ ముహూర్తకాలే సూర్యాధీనాం నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యత ఫలసిద్ధిరస్తు. మీరు తీసుకోండి, అటు పక్కకు రండి.
సుధాకర్ వచ్చేయి. మీరు ఎట్లా అంటే నాకు ఆగుతా, నాకు వీడియో రాదు. వెనకాల అవి ఉంటాయి చూడు.
మెట్టులు మెట్టులు దీంట్లో ఉన్నాయా?
ఆ? ఎప్ప మళ్ళీ సౌండ్లు పెట్టారు, నేను పెట్టాను.
మీకే
ఇందాక రెండు వీడియోలు తీసావా?
స్వామివారికి తాకిచ్చి అమ్మవారి మెడలో వేయాలి.
నాకు రెండో వీడియో
అమ్మవారికి నల్లపూసల గొలుసు పోస్తున్నాము.
చెప్పండి, నీలలోహిత.
రెండు ఒకటే ఇది ఇందాక ఆపే
నలపూసల గొలుసు వేస్తున్నాము.
చూపించండి ఒకసారి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, గట్టిగా.
శ్రీరామ్, జై శ్రీరామ్.
నలపూసల గొలుసు వేస్తున్నాం చూడండి.
దారం కన్నా ఏమన్నా ఉందా చూడండి దగ్గరలో.
అమ్మ మాంగళ్యం నలపూసల గొలుసు, స్వామివారి జీలకర్ర బెల్లం,
దగ్గరలో దారమా?
అయ్యవారికి అయ్యవారికి చూపి అమ్మవారికి అట్లా కొద్ది కొద్దిగా పోయండి.
అమ్మవారు ఎంత అందంగా ఉన్నారో చూడండి. చాలా బాగా జరిగింది కళ్యాణం.
మిగతా కొద్దిగా కలసం మీద పోయండి. చెప్పండి.
తలంబ్రాలు పోస్తున్నాము స్వామివారికి, అమ్మవారికి, సీతారాములకి తలంబ్రాలు పోస్తున్నాం.
దేవేంద్రాయ నమస్తుభ్యం దేవేంద్ర ప్రియభామిని ఆయుష్యం దేహమారోగ్యం. అమ్మవారి చేతికి తాగించండి. అమ్మ ఇందాక అమ్మవారికి దాకా పోసారు, అయ్యవారికి పోసారు కదా.
అయ్యవారికి పోసారు, అయ్యవారికి.
ఇప్పుడు అయ్యవారికి తాగితే అమ్మవారికి పోయండి.
ఆ, అది.
అంటే ఆయన చేసినట్టుగా. హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణ రహితస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తామావహ జాతవేదో లక్ష్మీమర్వగామినీం యస్యాం హిరణ్యం విందేయం జాయత రాజో అధిపూర్జః స జాతో అచ్చరిష్యత పశ్చాత్ భూమిమధోపురః యత్పురుషేణ హవిషా దేవా యజ్ఞమతన్వత వసంతో అస్యాసీరాజ్యం భీష్మయద్మస్య రద్ధవిः సప్తాస్యాసన్ పరిధయः త్రిసప్తసమిధకృతాः దేవా యజ్ఞం తన్వానాः అభద్రం పురుషం పశుం తం యజ్ఞం బర్హిషి ప్రోక్తన్ను పురుషం జాతమగ్రతः తేన దేవా ఐజంతాः సాధ్యార్షయక్షయే తస్మాత్ యజ్ఞాత్ సర్వోదः యజుస్సామాని జుగ్గిరే ఛందాగం సుజుగ్గిరే తస్మాత్ యజుస్తస్మాజాయత తస్మాదశ్వా అజాయంత ఏకేచోభయాగతः గావోహ జుగ్గిరే తస్మాత్ తస్మాజ్ఞాతా అజావయः యత్పురుషం యదదుః కతిధావ్యకల్పయన్ ముఖం కిమస్య కుర్వాహు పాహురూపాదా ఉచ్యేతే. బ్రాహ్మణోऽస్య రెడ్డి గారు వచ్చేయండి. బ్రాహ్మణోऽస్య ముఖమాసీ సూర్యో అజాయత ముఖాచంద్రశ్చాగ్నిశ్చ ప్రాణాద్వాయురజాయత నాభ్యా ఆసీః అంతరిక్షం విష్ణుద్యౌః సమవర్తతాః పద్భ్యాం భూమిదిశస్తోత్రాత్ తథా లోకాగం అకల్పయన్ వేదాహమేతం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమసస్తు పారే సర్వాణి రూపాణి విచిత్య ధీరః సామాని కృత్వా వివతం యథాస్తే దాతా పురస్తాత్ కిమురాజహార చక్రః ప్రవిద్వాన్ చదస్రः విద్వానమృతే భవతి నాణ్యః పంథా విద్యతే ఐనాయ ప్రజాపతిశ్చరతి గర్భే అంతః అజాయమానో బహుధా విజాయతే తస్య ధీరా పరిజానంతి యోనిం మరీచీనాం ఇచ్చంతి వేదసః యో దేవేభ్యో ఆదపతి యో దేవానాం పురోహితః పూర్వో యో దేవేభ్యో జాతః నమో రుచాయ బ్రాహ్మయే రుచం బ్రాహ్మం జనయంతః దేవా అగ్రే తదబ్రువన్ యస్యైవం బ్రాహ్మణో విద్యాద్ అస్య దేవా అసన్వసే ఈశ్చ తే లక్ష్మీశ్చ పత్న్యోః అహోరాత్రే పార్శ్వే నక్షత్రాణి రూపం అశ్వినౌ వ్యాప్తం ఇష్టం మనిషాణ అముం
లేమా.
సీతారాములకి తలంబ్రాలు పోసాము.
మనిషాణ సర్వం మనిషాణ లక్ష్యం యోరావృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దేవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతు భేషజం శం నో అస్తు ద్విపదే శం చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి.
కళ్యాణం అయ్యింది కదా, అయ్య సీతమ్మ తల్లికి రాముల వారికి బట్టలు పెడుతున్నాము. స్వామివారికి పంచి కండవ, అమ్మవారికి చీర జాకెట్, పసుపు కుంకుమ పెడుతున్నాం స్వామివారికి అమ్మవారికి.
ఓం శాంతి శాంతి శాంతి. అదః అమ్మవారికి తాకిచ్చి మండపంలో అటుపక్కకి పెట్టండి. గంధం పెట్టండి, గంధం కూడా పెట్టండి. గంధం పెట్టారు పెట్టారు. ఆ ముగ్గురు అమ్మవారికి తాకిచ్చి మండపంలో అటుపక్కకి పెట్టండి. కొబ్బరికాయ వండక అటుపక్క పట్టుకోండి, ముగ్గురు పట్టుకోండి.
జై శ్రీరామ్, జై సీతారాం. స్వామివారి కళ్యాణం పూర్తి అయ్యింది.
మండపంలో జరగకుండా నిలువుగా ఇట్లా అట్లా పెట్టండి.
అమ్మవారికి పసుపు కుంకుమ కళ్యాణం అన్నీ చక్కగా బాగా జరిగినాయి.
ఇటుపక్కే లోపలికి పెట్టండి, పర్లేదు.
ఇది పార్ట్ వన్, పార్ట్ టూ పెడతాము, అందరూ చూడండి.
అంతే. అది
సీతారాముల కళ్యాణం సూతము రారండి.
స్వామినే నమః.
జై శ్రీరామ్.
ఆల్రెడీ కట్టారేమో అనుకున్నా.